చిరు వ్యాపార దుకాణాల్లో దుండగులు చోరీకి పాల్పడ్డారు. రాయదుర్గం పట్టణంలోని వాల్మీకి నగర్లో ఉన్న దుర్గప్ప, వెంకటేష్ అనే ఇద్దరు వ్యక్తులు చిన్నపాటి హోటల్ను నడుపుకుంటున్నారు. సోమవారం రాత్రి గుర్తు తెలియని దుండగులు చిరు వ్యాపార దుకాణాల్ని వెనకవైపు నుండి ఉన్న రేకు సీట్ను కోసి లోపలికి ప్రవేశించి నగదు, సిగరెట్ ప్యాకెట్లు, తిను బండారాల తదితర సామాగ్రిని దొంగలించినట్లు హోటల్ యజమాని తెలిపారు. ఈ దొంగతనం ఇదివరకే రెండుసార్లు జరిగినట్లు వారు తెలిపారు. మరల చోరీకి పాల్పడకుండా దుండగులను పట్టుకొని తమకు న్యాయం చేయాలని పోలీసులను విన్నవించుకున్నారు. గతంలో కూడా గత 2-3 నెలల్లో అదే శాంతినగర్, వాల్మీకి నగర్లో కూడా చిన్న వ్యాపారం చేసుకుంటున్న పలు షాపులలో వెనకవైపు నుంచి ఉన్న రేక్ సీట్ కోసి లోపలికి ప్రవేశించి నగదును దొంగలించారు. మరలా అదేవిధంగానే దుండగులు దొంగలించడం మొదలుపెట్టడంతో చుట్టుపక్కల ఉన్న చిరు వ్యాపార దుకాణాల యజమానులు బెంబేలెత్తిపోతున్నారు. ఇప్పటికైనా పోలీస్ వారు స్పందించి దుండగులను పట్టుకోవాలని తెలిపారు.
అంటే మా పిల్లల్ని, మా భార్యని సాక్కుంటాం అనేది ఈరోజు అది లేకుంటే మేము బజార్లో కూడా చాలా ఇబ్బందులు అవుతాయి. ఈ షాపుల వల్ల ఎన్నో షాపులు, నా షాప్ ఒకటే కాదు, ఎన్నో షాపులు ఇట్లా చాలా ఈ రోజన్న పోలీసు వాళ్ళు దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని దయచేసి మీరు కంపల్సరీగా దీన్ని తీసుకొని ఏదో మా కుటుంబానికి కంపల్సరీగా న్యాయం చేయాలని అయ్యా మిమ్మల్ని కోరుతున్నాం. మళ్ళోసారి జరుపుకోకుండా ఈసారి మళ్ళోసారి జరుపుకోకుండా మీరు సెలవులు తీసుకోవాలని మేము కోరుతున్నాం. వాల్మీకి నగర్లో చాలా బంకులు దొంగతనాలు అవుతున్నవి. ఇప్పుడు కన్నా దయచేసి మీరు కన్ను తెరిచి ఈ రోజు కన్నా ముందుకు జరుపుకోకుండా కాపాడాలని మీరు కంపల్సరీగా మమ్మల్ని దయచేసి ఆ దొంగతనాలు కాకుండా రక్షించాలని మేము.
కాక పనికి పోయేది వెళ్దని ఇంత రేకుల షెడ్ పెట్టుకున్నాను. కాఫీ, టీ, ఎగ్ రైస్ ఇట్లా పెట్టుకున్నాను సార్. దాంట్లో దొంగతనం అయింది. ఇంట్లో సరుకులు అన్నీ పోయినాయి. అంగిట్లో సరుకులు మొత్తము ఏం లేవు సార్. అంతా 15-20 వేల వరకు పోయింది సార్. 30 వేల దాకా చిల్లర సామాన్లు, మరి బీడీలు, అగ్గిపెట్టెలు, బాండాలు, సిగరెట్లు, మద్దు ప్యాకెట్లు, చైనా can అట్లా అవన్నీ మొత్తం వెళ్ళిపోయినవి. ఏటి లేకుండా అట్లా ఎత్తేసినారు. సబ్బులు, మళ్ళీ ఇవి సెవెనప్లు అన్నీ పోయినాయి సార్. ఏదో చేతగాక పెట్టుకొని అంటే ఇట్లా అయింది సార్ రాత్రి. మీరు ఏదో తప్పనిసరిగా మీరు చర్య తీసుకోమని నేను అడుగుతున్నాను సార్. అది కాక ఆ ఏరియాలో ఎక్కువ జరిగినాయి సార్. నేను కొత్తగా పెట్టుకుంటే ఇది కూడా మాది కూడా రాత్రి జరిగింది. అక్కడ పక్కన జరిగిన తర్వాత అది కూడా మాదే. ఒకే టైంలో రెండు జరిగినాయి. దీనికి ఏదో మీరు సాయం చేసి సురక్షంగా ఉండని అడుగుతున్నాను సార్.